ఓం నమః శివాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే. శివశ్చ హృదయం విష్ణుః విష్ణోశ్చ హృదయం శివః. యథా శివమయోర్విష్ణుః ఏవం విష్ణుమయః శివః. మనకి వైష్ణవి యూట్యూబ్ ఛానల్ని వీక్షించేటటువంటి ప్రేక్షకులందరికీ కార్తీక మాసము యొక్క విశేష శుభాకాంక్షలు. ఈ యొక్క కార్తీక మాసములో ఎవరైతే శివకేశవారాధన తృప్తికరంగా చేస్తారో వారందరికీ కూడా ఇహలోకంలో అష్ట ఐశ్వర్య ప్రాప్తి, అట్లాగే పరలోకంలో మోక్ష ప్రాప్తి, అది వైకుంఠం కావచ్చు, కైలాస ప్రాప్తి కావచ్చు, ఏదో ఒక ప్రాప్తిని మనం చేసుకునేటటువంటి మానసిక పూజతో ఆ దైవం మనకి ప్రసాదిస్తుంది. ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో వచ్చేటటువంటి పౌర్ణమి తిథి కృత్తికా నక్షత్రంలో రావటం వలన దీనికి మనకున్నటువంటి ద్వాదశ మాస నామాలలో కార్తీక మాసంగా అభివర్ణించారు మన ఋషులు. ఈ కృత్తికా నక్షత్రం రోజున అరుణాచలేశ్వరుడికి అరుణాచలం కొండపైన కృత్తికా నక్షత్రము రోజున సాయంకాల ప్రదోష కాలంలో అరుణాచలేశ్వరుని యొక్క అఖండ దీపోత్సవము చాలా చక్కగా జరుగుతుంది. ప్రతి పౌర్ణానికి జరుగుతుంది. అందుకనే ఈ కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ కూడా సూర్యోదయానికి ముందే నిద్ర లేచి చక్కగా శిరస్నానము ఆచరించి ఏకభుక్తము, ఒక పూట భోజనం చేసి ఒక పూట సాయంకాలము పూట శివార్చన గాని, శివాభిషేక ఆరాధన గాని, శివకేశవ నామాన్ని ఆరాధిస్తూ జపాన్ని ఎవరైతే ఆచరిస్తారో, నియమనిష్టలతో ఈ నెల రోజులు, ఈ మాసం రోజులు ఎవరైతే కింద విశ్రమిస్తారో, ఎవరైతే మౌనాన్ని ఎక్కువగా ఆస్వాదిస్తూ అతిగా మాట్లాడకుండా ఓం నమః శివాయ, ఓం నమో నారాయణాయ, ఈ రెండింటిలో ఏ నామాన్ని మీరు ఎక్కువ సార్లు మన యొక్క శరీరంతో చక్కగా అనుసంధానం చేసి జపిస్తారో వారందరికీ కూడా ఉత్తమమైనటువంటి ఆరోగ్యము, ఏదైతే వారు సంకల్పిస్తారో ఆ సంకల్ప సిద్ధి కలుగుతుంది అని శాస్త్రాలు పురాణాలు చెప్తున్నాయి. ముఖ్యంగా కార్తీక మాసంలో ప్రతినిత్యము కూడా మొదటి రోజునే చక్కగా, అంటే మనకి ఈ సంవత్సరము 22వ తేదీన, అక్టోబర్ 22వ తేదీన కార్తీక మాసము ప్రారంభమవుతుంది.
అట్లాగే ఈ కార్తీక మాసంలో మృత్తికా లింగార్చన, ఏదైనా ఒక పుట్టమన్ను తీసుకొని కొంచెము దాన్ని చక్కగా జల్లించి పుట్టమన్నుతో శివలింగాన్ని చేసి ఎవరైతే ఈ నెల రోజులు విభూది అర్చన చేస్తారో అష్టోత్తరంతో లేదా ఓం శివాయ గురవే నమః అని, ఆ యొక్క నెల రోజులు చేసినటువంటి ఈ యొక్క భస్మాన్ని ఎవరైతే నిత్యము ధరించి చివరి రోజు పోలాల అమావాస్య రోజున ఈ శివలింగాన్ని చక్కగా ఏదైనా ఒక నదిలో గాని పరమ పవిత్రమైనటువంటి బావిలో గాని చెరువులో గాని కలిపి వేస్తారో వారికి చక్కటి అష్ట ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. అట్లాగే ఈ నెల రోజులు కూడా బ్రాహ్మణునికి ఎవరైనా సరే రోజు దీపదానం ఇవ్వచ్చు. ఈ కలియుగంలో ఈ కార్తీక మాసంలో సంవత్సరం మొత్తంలో ఒక్క సోమవారాలు కానీ, పౌర్ణమి రోజు గాని, మాస శివరాత్రి రోజు గాని, కార్తీక మాసం నెల రోజులు ఉదయము ఎవరైతే ఒక బ్రాహ్మణునికి చక్కగా దీపదానము, ఉసిరిక దీపదానము కుంభవత్తితో చేసి ఇస్తారో ఆవునేతితో వారికి అష్టైశ్వర్యాలు సంప్రాప్తిస్తాయి. అనుకున్న ప్రతి కోరిక నెరవేరుతుంది. అట్లాగే తులసీదేవి అర్చన, తులసిని ఎవరికైనా ఇవ్వటము లేదా తులసి పత్రాన్ని స్పృశించటము వలన తులసీదేవికి నిత్యము దీపారాధన చేసి ఇలా తులసి అష్టోత్తరాన్ని కార్తీక మాసంలో ఆ తల్లికి కళ్యాణాన్ని చేపించినటువంటి వారికి, అట్లాగే ప్రతినిత్యము కూడా ఆదిత్య హృదయాన్ని ఎవరైతే చదివి ఆ నీటిని తులసి యొక్క పాదుల్లో పోసి ఆ యొక్క ఆ మట్టిని ఆ యొక్క ధాత్రిని గనక ఎవరైతే ధరిస్తారో వారికి చక్కటి ఆరోగ్యము, ఆడవాళ్ళకైతే స్త్రీ సౌభాగ్యము కలుగుతుంది, కళ్యాణ యోగము కలుగుతుంది. అట్లాగే ముఖ్యముగా గోదానము లేదా గోపూజ, గోవికి ఏదైనా ఆకుకూరలు లేదా నవధాన్యాలు నానబెట్టి తినిపించటము లేదా పచ్చిక బయలు వేయటము, అంటే ఏదైనా సరే గడ్డిని దానంగా ఇచ్చి తినిపించటము, ఇలాంటివి చేసిన పుణ్య ఫలితము కలుగుతుంది. ప్రతి సోమవారము ఉపవాసం ఉండి శివాలయంలో గాని ఇంట్లో గాని రుద్రాభిషేకాలు చేయించుకొని బ్రాహ్మణుడికి స్వయం పాక దానము ఎవరైతే ఇస్తారో వారి ఇంట్లో అన్నపూర్ణాదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుందని శాస్త్రవచనము. కాబట్టి ఈ యొక్క నెల రోజులు ఒక్కొక్క వైశిష్ట్యము ఒక్కొక్క విశిష్టత కలిగినటువంటి రోజు 30 రోజులు ఆ యొక్క శివకేశవులు ఇద్దరికీ పరమ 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 పవిత్రమైనటువంటి రోజులుగా వర్ణిస్తారు. ముఖ్యంగా కార్తీక దామోదరాయ నమః అనేటటువంటి నామంతో ప్రాతకాలము నిద్ర లేచిన వెంటనే 11 సార్లు కార్తీక దామోదరాయ నమః అనే నామస్మరణ చేస్తారో శివకేశవుల యొక్క అనుగ్రహము వారికి వెంటనే సంప్రాప్తిస్తుంది అని అనుకోవటంలో అతిశయోక్తి లేదు. <clears throat> ప్రతిరోజు కూడా లేదా సోమవారాలు కూడా ఒక్క బిల్వదళము, ఎందుకంటే త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. ఏ ఒక్క బిల్వాన్ని పరమేశ్వరునికి గనక మీ చేత్తో కోరిక చెప్పుకొని మీరు ధరింపజేస్తారో వారికి ఉత్తమ లోకాలు సంప్రాప్తిస్తాయి. దేహంలో ఉన్నటువంటి వాత పిత్త శ్లేష్మ కామ క్రోధ విచారాలన్నీ కూడా తొలగిపోయి మీకు ఉన్నతమైనటువంటి స్థితి కలుగుతుంది.
అంటే ఆ బ్రహ్మ విష్ణు మహేశ్వరుల స్వరూపమైనటువంటి మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి, లక్ష్మీదేవి నిక్షిప్తమై ఉండేటటువంటి ఆ యొక్క త్రిదళంలో చక్కటి అష్టైశ్వర్యాలు మీకు ప్రతిబింబిస్తాయి అని అర్థము. అట్లాగే గోపూజ చేయండి, దానాలు ఇవ్వండి, గోదానాలు లేదా గోవులకు పూజలు చేయండి. శివారాధన ఉత్తమము. ఈ నెల రోజుల్లో ఒక్కరోజు అటు రుద్రాభిషేకం కానీ, లేదా సత్యనారాయణ స్వామి వ్రతం కానీ, కార్తీక దామోదర వ్రతం కానీ ఏదో ఒక వ్రతాన్ని ఆచరించినట్లయితే గనక చక్కగా లక్ష్మీదేవి మీ ఇంట్లో తాండవం చేస్తూ ఉంటుంది, స్థిర అభివృద్ధిని కలుగజేస్తుంది. కాబట్టి కార్తీక మాసం యొక్క విశిష్టతని తెలియజేసుకొని అందరూ ఈ యొక్క మాసాన్ని సద్వినియోగం చేసుకొని శుభ్రమైనటువంటి దుస్తులను ధరిస్తూ, ఉన్నతమైనటువంటి వాక్కులను పలుకుతూ చక్కగా ఆ పరమేశ్వరుణ్ణి, ఆ యొక్క కేశవుణ్ణి పూజించి ఏదో దేవాలయాల దర్శనము, నవగ్రహ అనుకూలతలు కలిగేటట్టుగా మీ అందరికీ శుభప్రదమైనటువంటి యోగ్యము కలగాలని మీకు మీరే సంకల్పించుకొని చేసినట్లయితే గనక ఈ కార్తీక దామోదర అనుగ్రహము కార్తీక మాసంలో మీకు నిండుగా సంప్రాప్తించుగాక. ఓం నమః శివాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ.